హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం చిన్న చేపలతో అయితే చిన్న చేపలతో ఇగురు పెట్టుకుందామండి. ఇదిగో చాలా చిన్న చేపలండి ఇవి. ఇవి తీసుకొని మనం బాగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని దాంట్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను కారం, కొంచెం పసుపు, ఒక నాలుగు స్పూన్లు నెయ్యి, నెయ్యి కదండి సారీ నూనె వేసుకొని కలుపుకోండి. కలుపుకొని పెట్టుకోండి పక్కన. ఇప్పుడైతే మనం నాలుగు ఉల్లిపాయలు తీసుకొని మంచి టేస్ట్ రావాలంటే స్టవ్ మీద పెట్టి ఒకసారి ఫ్లేమ్ మీద కాల్చండి ఉల్లిపాయని. ఉల్లిపాయని కాల్చి చాపర్లో వేసి మీరు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కోసి చాపర్లో వేసి ఇట్లా పేస్ట్లా చేసి వేసుకోండి. మీరు మిక్సీలో కూడా పేస్ట్లా చేసి వేసుకోవచ్చు. నేనైతే చాపర్లో వేసానండి. మిక్సీలో మరీ పేస్ట్ అయిపోయిందని చెప్పి ఈ విధంగా చేశాను. ఉల్లిపాయలు అవి నాలుగు ఉల్లిపాయలు అండి. నాలుగు ఉల్లిపాయలు కూడా పేస్ట్ చేసి ఈ చేపల్లో మనం కలిపి పెట్టుకున్న చేపల్లో వేసాను. అలాగే ఐదు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఐదు పచ్చిమిరకాయలు కూడా చేపల్లో వేసి వేసానండి. మిక్సీలో వేసుకుంటే మరీ మెత్తగా గుజ్జ మెత్తగా అయిపోతుందని ఈ విధంగా వేశాను. మీరు కూడా ఇట్లా వేసి చేసుకోండి. చిన్న చేపల పులుసు సూపర్గా ఉంటుందండి. ఇగురులాగా ఇగురు, చిన్న చేపల ఇగురు అండి. మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుంటున్నాం. రెండు టమాటాలు తీసుకోండి, దాన్ని కూడా చేపలు వేసుకొని ఈ విధంగా వేసుకున్నట్లయితే ఇప్పుడు మూడింటిని కూడా మీరు కలుపుకోండి. ఇప్పుడు మీరు కారం ఉప్పు ఒకవేళ మనం ముందు వేసింది స్పూన్ స్పూన్ సరిపోలేకపోతే తర్వాత మనం కారం ఉప్పు వేసుకొని కలుపుకొని పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను ఇంకొంచెం వేస్తున్నాను. ఇంకా సరిపోతే వేస్తానండి. కరెక్ట్గా వేసుకోండి ఉప్పు. మీరు ఒక స్పూన్ ఉన్నర ఉప్పు వేసుకుంటే చేపలు అరకిలో చేపలు సరిపోతుంది. నేను తక్కువ తక్కువ వేస్తానండి. ఎప్పుడైనా సరే మనం కాన్ఫిడెంట్గా ఉప్పు వేయకూడదండి, ఎందుకంటే కష్టమైతే తినలేము. చప్పగా అయితే ఉప్పు కలుపుకోవచ్చు కదా. కారం కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఫుల్గా వేసేసేయండి. పసుపు పావు స్పూన్ వేసుకోండి పసుపు. ఆయిల్ కూడా వేసుకోండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మొత్తంలో కలిపి నేను చెప్తున్నానండి. నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా కలపండి. ఇలాగా చేతితోనే కలుపుకోవాలండి, గరిటెతో కలపకూడదు. చేపల కూర ఇప్పుడు చేతులతో చేస్తేనే టేస్ట్గా ఉంటుంది. మనం స్పూన్ పెట్టి కలిపితే ముక్క కూడా మీకు ఇరిగిపోతుంది, బాగాదు. ఇప్పుడైతే చింతపండు పులుసు ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి. దాన్ని బాగా పులుసు తీసుకొని ఈ విధంగా పులుసు అయితే పోసుకుంటున్నాను. ముక్కలు మునిగే వరకు కూడా పులుసు పోస్తానండి. మనం చేసేది ఇగురు అయినా కూడా మనం కూడా కొంచెం పులుసు పోసుకున్నట్లయితేనే టేస్ట్ బాగుంటుంది చేపల కూరలో.
ఇట్లా చింతపండు పులుసు పోసుకోండి. ఒక నిమ్మకాయ అంత చింతపండు ఈ విధంగా తీసుకొని ఈ విధంగా మీరు వేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉండే ఇగురు, అంటే మన పులుసు పులుసు కాకుండా కొంచెం ఇగురుగా వస్తుందన్నమాట కర్రీ. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మనం పోసుకొని చక్కగా ఆ మాత్రం వాటర్ పోసుకోండి. ఇంకొంచెం కావాలంటే కూడా పోసుకోవచ్చు.